Friends, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి కలర్తో ఉన్నటువంటి కేవలం రెండు పళ్ళతో ఉన్నటువంటి మరి కురుమతి దూడలు అయితే మీకు ఈ వీడియోలో కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి మరి చూస్తున్నారు, దూడలు అయితే మంచి దిట్టంగా కనిపిస్తున్నాయి. మరి ప్రైస్ వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారు, అలాగే ఎక్కడి నుంచి వచ్చారైతే మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు, మరి దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఏదైనా కాడి రేటు కాడి రేటు ఏం చెప్తుంది?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు వేలు ఫ్రెండ్స్. మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌజండ్, ఎనభై ఐదు వేలు అని చెప్తున్నారు. మరి సైనాయా దూడలు గెలం పోతాయి? సైనాయా గుంటకలో దెంతులో లైట్గా అన్నీ పోతాయా?
పోతే ఎద్దులు ఏం పేరు?
ఏం గుద్దు బెదిరిస్తాయా? ఏం బెదిరవు, మంచిగా పోతాయి గెలాలు అయితే. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు, సేద్యం పనులు కూడా మంచి గ్యారంటీ ఇస్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
కంపాడు. కంపాడు, బాప కంపాడు.
కంపాడు. వ్యాపారమా రైతులా?
రైతులే.
రైతులేనా ఫ్రెండ్స్? మరి రైతులట. మరి కంపాడు మండలం దానికి పెద్ద కడూరు మండలం, కర్నూలు జిల్లా,
పెద్ద కడవరు. మంత్రాలయం నియోజకవర్గం.
మంత్రాలయమా? మరి ఎంత రేటు ఒకటి?
జత కలిపి
జత జత ఏం కలుగుతుంది? ఎంత?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు, ఎయిటీ ఫైవ్ థౌజండ్. ఎనభై ఐదు అంటే మరి డెబ్బై పైననే, డెబ్బై పైన వేసుకుని ఇస్తారు. మీ నెంబర్ చెప్పండి ఒకసారి. మీ పేరు?
శేఖర్.
శేఖరా? మీ నెంబర్ చెప్పండి ఒకసారి.
Six three zero two six double four six double five six double four six double five.
Six three zero two six double five మళ్ళా six double four six double five. Friends, మరి కాంటాక్ట్ చేయండి. అలాగే వీటి వెనక భాగం చూపిస్తే మీకు కుర్మతి దూడలు, మంచి దిట్టమైనటువంటి కుర్మతి దూడలు. మరి సెవెంటీ అబవ్ వస్తే ఖచ్చితంగా ఇస్తారు, డెబ్బై పైన. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. ఓకే ఫ్రెండ్స్, thank you. మరి కేవలం రెండు పళ్ళతో ఉన్నటువంటి ఇటువంటి. Okay friends, thank you.